వరుస పరాజయాలు నితిన్ కెరియర్ను కాస్త ఇబ్బంది పెడుతున్న మాట వాస్తవం. మాచర్ల నియోజకవర్గం, ఎక్స్ట్రాఆర్డినరీ మ్యాన్, రాబిన్హుడ్, తమ్ముడు వంటి రెగ్యులర్ కమర్షియల్ ఫార్మాట్ సినిమాలు బాక్సాఫీస్ దగ్గర బోల్తా కొట్టడంతో నితిన్ కు గట్టిగానే జ్ఞానోదయమైనట్టు కనిపిస్తోంది. మోస ధోరణిలో వెళ్తే వర్కౌట్ అవ్వదని గ్రహించిన ఈ యంగ్ హీరో ఇప్పుడు తన పంథా మార్చుకున్నాడు. కేవలం హిట్ కొట్టడమే కాదు, ప్రేక్షకులకు కొత్త అనుభూతిని ఇవ్వాలి అనే ఉద్దేశంతో వైవిధ్యమైన కథల వైపు అడుగులు వేస్తున్నాడు. అందుకే ఈసారి రొటీన్ మాస్ లవ్ స్టోరీలు పక్కన పెట్టి దర్శకుడు విఐ ఆనంద్తో చేతులు కలిపాడు. వీరిద్దరి కాంబినేషన్లో రాబోతున్న సినిమా ఒక ఫ్యాంటసీ సైన్స్ ఫిక్షన్ థ్రిల్లర్ కావడం విశేషం. గతంలో ఎక్కడికి పోతావు చిన్నవాడా, ఒక్క క్షణం వంటి హై కాన్సెప్ట్ సినిమాలతో తనకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపు తెచ్చుకున్న విఐ ఆనంద్ నితిన్ కోసం ఒక డిఫరెంట్ వరల్డ్ ను క్రియేట్ చేస్తున్నాడు. ఇది నితిన్ కెరియర్లోనే అత్యంత భారీ బడ్జెట్ తో తెరకెక్కబోతున్న చిత్రమని టాక్. తాజాగా విడుదలైన అనౌన్స్మెంట్ పోస్టర్ సినిమాపై ఆసక్తిని అమాంతం పెంచేసింది. నో బాడీ నో రూల్స్ అనే ఆసక్తికరమైన ట్యాగ్ లైన్తో వచ్చిన ఈ పోస్టర్ కథలో ఏదో కొత్త మిస్టరీ దాగి ఉందని హింట్ ఇస్తోంది. కేవలం టైటిల్ అనౌన్స్మెంట్ కాకుండా కాన్సెప్ట్ ఏంటి అనేది చెప్పకనే చెబుతూ వదిలిన ఈ లుక్ సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. రెగ్యులర్ హీరో ఇమేజ్ చట్రం నుంచి బయటకొచ్చి నితిన్ చేస్తున్న ఈ ప్రయత్నం ఖచ్చితంగా ఫ్రెష్గా అనిపిస్తోంది. విఐ ఆనంద్ సినిమాల్లో లాజిక్, మ్యాజిక్ రెండూ ఉంటాయి. టెక్నికల్గా స్ట్రాంగ్గా ఉంటూనే ఎమోషన్ మిస్ అవ్వకుండా కథ చెప్పడం ఆయన స్టైల్. నితిన్ లాంటి ఎనర్జెటిక్ హీరోకి విఐ ఆనంద్ లాంటి క్రియేటివ్ డైరెక్టర్ తోడవడం ఈ సినిమాకు ప్రధాన బలం. ముఖ్యంగా గ్రాఫిక్స్, విజువల్ ఎఫెక్ట్స్ పరంగా ఈ సినిమా నెక్స్ట్ లెవెల్లో ఉంటుందని సమాచారం. ఇప్పటి వరకు లవర్ బాయ్ లేదా మాస్ హీరోగా కనిపించిన నితిన్ను ఒక సైన్స్ ఫిక్షన్ సెటప్లో చూడడం అభిమానులకు ఖచ్చితంగా కొత్త కిక్ ఇస్తుంది. ప్రస్తుతం టాలీవుడ్ ఆడియన్స్ మైండ్ సెట్ పూర్తిగా మారింది. రొటీన్ కథలను తిరస్కరిస్తూ కొత్తదనంతో వచ్చే సినిమాలకు బ్రహ్మరథం పడుతున్నారు. ఈ నేపథ్యంలో నితిన్ తీసుకున్న ఈ రిస్క్ ఖచ్చితంగా ఆయన కెరియర్కు హెల్ప్ అయ్యేలాగే ఉంటుంది. ఈ ప్రయోగం కనుక సక్సెస్ అయితే నితిన్ మార్కెట్ పెరగడమే కాకుండా అతను మళ్లీ సక్సెస్ ట్రాక్ ఎక్కడానికి గట్టి పునాది పడుతుంది. మరి ఈ no body no rules concept Nithin కు ఎలాంటి ఫలితాన్ని ఇస్తుందో వేచి చూడాలి.